tdp నాయకులపై దాడి చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని tdp నేత యరపతినేని శ్రీనివాసరావు హెచ్చరించారు. పల్నాడు జిల్లా నరసరావుపేటలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ముగ్గురు tdp నాయకులను యరపతినేని పరామర్శించారు. బాధిత కుటుంబాలకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి tdp నేతలను ఊరు విడిచి బయటకు పంపించారని నాయకులు వాపోయారు. కొందరు tdp నాయకులు బయట గ్రామాల్లో తలదాచుకుంటే వారిపై వైసీపీ నాయకులు దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని శ్రీనివాసరావు వ్యాఖ్యానించారు.
మద్దిమడికి వెళ్తున్నా. మళ్ళీ పెళ్లి కాడికి పోతే మాకు రిజల్ట్ తెలిస్తే మేము అందరం ఇంకా కార్లన్నీ తిప్పుకొని అన్న కూడా అందరం వచ్చేసాం.
మీకు జల్ల యాదవ్ది జరిగింది కదా.
సంవత్సరం నుంచి వస్తా పోతా తెలిసి రోజు పోతాం కాబట్టి ఇంకా ఆ లెక్కన వెళ్ళిపోయారు వీళ్ళు. అంతకుముందు మామూలుగా ఫస్ట్లో జల్ల జరిగిన కానించి మేము వెళ్తున్నాం, ఊళ్ళోనే ఉంటున్నాం. తర్వాత సంవత్సరం నుంచి ఏదైనా అవసరమైనప్పుడు మొత్తం డెబ్బై కుటుంబాలు బయటనే ఉన్నాం.
రేపు కోడ్ వచ్చినాక పోలీసులు తీసుకెళ్తారులే. ఇవన్నీ కూడా తీసేద్దాం ఎస్ఐ గారిని కూడా.
సరే, అది జరిగింది.
తగ్గిపోద్దిరా.